నేను మీ అందరి కోసం కాంగ్రెస్పార్టీ లాగా పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తానని మా అన్నలు ముగ్గురు అన్నల ముందు నేను వాగ్దానం చేస్తున్నా.
ఓహో భువనగిరి గడ్డ చల్ పౌరుషాల బిడ్డ, యువనేత కిరణన్నకు జన గుండెల అడ్డ. ఓహో ఎవ్వరెదురు పడ్డ మల్లడిగే మంచి చెడ్డ, మన చామల కిరణన్నే పేదోళ్ల కూడుగుడ్డ. గడప గడప తెలిసినోడు గోస తుడువ కదిలినాడు, గొంతై నినదించిండే కిరణన్న. ఓహో మాట ఇస్తే తప్పనోడు, మోసమసల తెలువనోడు, కాంగ్రెసు జెండ ఎత్తినాడన్నా.
మనం కాంగ్రెస్ అభ్యర్థి మన చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించి revanthreddy గారికి మనం బహుమానం ఇద్దామా లేదా? గెలిపిద్దామా? గెలిపిద్దామా?
ఒక్కటే హామీ ఇస్తున్నాం మీకు, మా తమ్ముని గెలిపియండి చామల కిరణ్ కుమార్ రెడ్డి, మా ఇద్దరు అన్నదమ్ముల ప్రాణాలైనా సరే మీకు ఇస్తాము.
మరి ఢిల్లీకి మీ తరఫున సిపాయిని పంపించాలనా? పంపించాలా లేదా? మరి పంపించాలంటే చామల కిరణ్ మూడు లక్షలతో గెలిపించాలనా లేదా? అప్పుడు ఏమైతుంది? డబుల్ ఇంజన్ కాదు, త్రిపుల్ ఇంజన్ సర్కార్ అవుతుంది భువనగిరికి.
రేవంత్ అన్నే మెచ్చిన యువ లీడరు, మన కోమటి రెడ్డన్నల బలమైన క్యాడరు, rahulgandhiకి నచ్చిన సూపరు పవరు, ఇక చామల కిరణన్నదే గెలుపు ఖరారు. పట్టుదలతో ఎదిగినాడు, పట్టుబడితే ఇడువనోడు, ఎదిగిన బదిగున్నడే కిరణన్న. ఏ సొంతమేది కోరనోడు, పంతాలకు పోని
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
అసలు తగ్గేదేలే, ఇగో తగ్గేదేలే, ఎవడాపిన కిరణన్న గెలుపు ఆగదే. ఇడిసేదేలే, ఇగో జడిసేదేలే, చెంగుల కిరణన్న దుంకె సింగం బోలే.